నెల్లూరు జిల్లా నార్త్ రాజపాలెంలో జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్ర బహిరంగ సభలో సినీ నటుడు ఆలీ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశ్నని పొగడతలతో ముంచెత్తారు నెల్లూరు జిల్లా చేపల పులుసు ప్రపంచంలో ఎంత ఫేమస్ కోవూరు ఎమ్మెల్యే ప్రశ్నకుమార్ రెడ్డి అంత ఫేమస్ అని అన్నారు ప్రశ్నకుమారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మంత్రిని చేసుకోవాలని కోరారు ఆలీ మాట్లాడుతున్నంతసేపు బహిరంగ సభ వద్ద చప్పట్ల సౌండ్ ఈలతో మారుమ్రోగింది ఆ ప్యాలెస్లో ఉన్న నాయకుడు అరే బాబు ఆయన రాజన్న బిడ్డరా ప్యాలెస్లోనే ఉంటాడు ప్యాలెస్లో ఉన్నా కూడా పేదవాడు కడుపు చూస్తాడు ఎందుకంటే పాదయాత్ర చేస్తున్నప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రతి పేదవాడిని తన కడుపు పట్టుకొని చూశాడు ఎస్ ఈ పేదవాడు ఆకలితో ఉన్నాడు మన ఎస్టీ మన ఎస్టీ మన బీసీ మన మైనార్టీ అని చెప్పి తను పథకాలు తీసుకొస్తే ఎంతో డెవలప్మెంట్ చేస్తే ఏమీ చేయలేదు అని భాత రాస్తూనే ఉంటారు మీకు చెప్పాల్సిన అవసరం లేదు అది ప్రజలకి తెలుసు ఎంత డెవలప్మెంట్ జరుగుతుంది రాబోయే రోజుల్లో ఇంకా ఎంత డెవలప్మెంట్ జరుగుతుంది అనేది ప్రజలే నిర్ణయిస్తారు అలాగే మరి ఒకరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేను బ్రహ్మానందం బాధ వెళ్ళగానే ఎన్మాగించలేదు ఇప్పుడు ఏంటో ఓకే నాకు తెలుసు అందంటే అభిమానం అలాగే ఇక్కడ ఉన్న నాయకులు ఉన్న కూడా అంత అభిమానం బ్రహ్మానంద గారి నేను రాజశేఖర గారితో గల ఏంటి సార్ వచ్చేసరి వచ్చారు నేను లేరు నువ్వు చెప్పరా అన్నది నేను చెప్పాను సార్ ఏం లేదు నేను బ్రహ్మానందం హైదరాబాద్లో ఆయన ఒక ఎకరం నేను ఒక ఎకరం ఉండి మా ల్యాండ్లో నుంచి లారీలు బస్సులు పోతున్నాయంట అన్న ఆయన చెప్పండి కదా లారీలు బస్సులు కూడా వెంట ఏం లేదు సార్ అది ఔటర్ రింగ్ రోడ్లో మా ల్యాండ్ పోతుందా అయినా ఆ నవ్వుకొని ఒక కమిషనర్ గారిని పిలిచి వాళ్ళు కళాకారులు అయ్యా వాళ్ళ ఆంధ్రప్రదేశాన్ని నవ్వించేవాళ్ళు వాళ్ళు మనం బాధ పెట్టకూడదు వాళ్ళ సర్వే నంబర్ ఏంటో చూసి అటు వెళ్ళకుండా ఆ పక్క నుంచి పోనీ అని చెప్పి చెప్పిన మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన మన చుట్టం కాదు ఆయన మన పట్టం కాదు అయినా కూడా ప్రతి పేదవాడి ఇంట్లో దేవుడు ఫోటో పక్కన ఆయన ఫోటో ఉంటుంది ఎందుకంటే ఎందుకు పెట్టుకున్నాడంటే ఆ పేదవాడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డబ్బున్న వ్యక్తి ఒక బెడ్ మీద పడుకుంటే పక్క బెడ్డులో పడుకొని ఆపరేషన్ చేసుకొని మనీ తన కుటుంబంతో హాయిగా ఉన్నాడు నా తండ్రి పెట్టిన ఆ స్కీమ్ని నేను ఎందుకు కంటిన్యూ చేయకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి రోజున ఆరోగ్యశ్రీమ కార్డు ఇంకా కంటిన్యూ చేస్తూ దాదాపు పాతి లక్షలు ఇవ్వడం జరిగింది ఇందాక వచ్చే దానిలో వైసాఫ్ రూపా చూసా ఎస్ ఎందుకంటే ప్రతి పేదవాడికి అవసరం ఇల్లు ఒక చిన్న గోడు ఆ ఇల్లుంటే చాలు మనం గెంజి తింటున్నావా బిర్యానీ తింటున్నావా పక్కడికి అవసరం లేదు నేను కూడా ఒక సాధారణమైన కుటుంబం నుంచి వచ్చిన నా తండ్రి టైలరు ఆ టైలరు పిల్లలు ఎక్కువ మంది ఉండటం వల్ల దీంట్లో ఉంటే ఎక్కువ రెంట్ కట్టాల్సి వస్తుందని చెప్పి ఒక రెండు మూడు మిషన్లు అమ్ముకొని ఒక స్థలం కొనుక్కొని ఒక చిన్న ఇల్లు కట్టుకున్నారు మీ అంత తెలుసు పూల కురిసే అంటే సంవత్సరానికి ఒకసారి ఆ పైన ఉన్న పాక మార్చాలి లేకపోతే చిన్న మంట పడ్డ కూడా ఆ ఇల్లు తగ్గబడిపోతుంది ఆ సమయంలో నేను మా అమ్మ మా అక్క మా చెల్లెళ్ళు ఆ ఇల్లు తయారు చేస్తున్నప్పుడు సగం వేసి టైం అయిపోయిందని చెప్పి వాళ్ళ దిగి వెళ్ళిపోయారు ఆ రోజు రాత్రి చాలా భయంకరమైన వాన వచ్చింది ఇల్లంతా తడిసిపోయింది బట్టలన్నీ తడిసిపోయి మంచాలు తడిసిపోయినాయి దుప్పట్లు తడిసిపోయినాయి అదే చలిలో అలాగే పడిపోయి అక్కడే ఉన్నాం అట్లాంటిది నా పేదవాడికి ఒక గూడు ఉండాలని ఒక ఆలోచన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రావటం అనేది ఆలోచన చాలా అద్భుతమైన ఆలోచన అది చాలామందికి దక్కింది త్వరలోనే ఇంకా చాలామంది అక్క చెల్లెలకి దక్కపోతుంది నేను చెన్నైలో ఉన్నప్పుడు అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా నెల్లూరు ట్రైను వచ్చే వరకు జాగారం చేసేవాడు ఎందుకంటే ఆ వెళ్ళే దారిలో ఆ థియేటర్లకు కనిపించి ఆంధ్రప్రదేశ్ వచ్చాం అంటే నా ఊరు వచ్చినట్టు నేను ఫీల్ అయ్యేవాడు అలాగే నెల్లూరు జిల్లాలో ఒక సినిమా హిట్ అయిందంటే అది భారతదేశంలో అన్ని చోట్ల హిట్ కింద లెక్క అలాగే మరి ఇదే నెల్లూరు జిల్లాలో ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మెజార్టీ అన్నకి మీరు ఇచ్చారు ఈ మెజార్టీ రాబోయే టూ జీరో ట్వంటీ ఫోర్లో అది ఎనభై తొమ్మిది కాదు తొంభై వేలు అవ్వాలి ఆ తొంభై వేలు మీరు తీసుకొస్తానని మీ మీద నాకు నమ్మకం ఉంది డెఫినెట్గా అదే కానీ జరిగితే జీవితంలో అన్న కొవ్వులు ప్రజల్ని మర్చిపోడు గుండెల్లో పెట్టుకుంటాడు తప్పకుండా ఆ మెజార్టీ కానీ వస్తే అన్న వెహికల్కి ముందు ఒక పోలీస్ బండి వెనకాల ఒక పోలీస్ బండి అంటే దాని అర్థం ఇష్ట అన్నని మినిస్టర్గా మనం చూడాలి తప్పకుండా అంత అద్భుతమైన మెజార్టీ నేను ఇస్తే మనమే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ప్రసరంగా నేను ఇస్తున్నా తీసుకెళ్ళవయ్యా అంటారు డెఫినెట్గా మీరందరూ మంచి మెజార్టీతో రాబోయే టూ జీరో ట్వంటీ ఫోర్లో ఒక అద్భుతమైన మెజార్టీ కనిపిస్తారని మీ అందరినీ ఆశిస్తూ అలాగే మీరందరూ చెప్పాల్సింది నాతో పాటు ఏంటంటే జగన్ అన్న వన్స్ మోర్ అనాలి ఏమంటారు ఇప్పుడు చెప్పండి టూ జీరో ట్వంటీ ఫోర్ టూ జీరో ట్వంటీ ఫోర్ టూ జీరో ట్వంటీ ఫోర్ జై జగన్ జై జగన్ థ్యాంక్ యూ ధన్యవాదాలు సార్ చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా బుక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఆవురా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కుప్పన్ పొందండి బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్ డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి ఒక వెయ్యి ప్యూర్ లెనిన్ శారీస్ రెండు వేల నాలుగు వందల త్రిపుర పట్టు శారీస్ ఎనిమిది వందల డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ రెండు బాయ్స్ ఫుల్ సోట్స్ ఎనిమిది వందల రూపాయలకే రెండు ట్విల్స్ షర్ట్స్ బ్రాండెడ్ మంత్స్ వేర్ పై బై టూ గెట్ టూ బై గెట్ డిస్కౌంట్ సూటింగ్ అండ్ షటింగ్ పై अब टू थर्टी नई डिस्कउंट सी एम आर शापिंग चंदना ब्रदर्स ने